రెండవ అవతారం కూర్మ అవతారం. ఈ అవతారంలో విష్ణువు తాబేలు రూపంలో దర్శనమిస్తారు. ఒకసారి దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దూర్వాస మహర్షి దేవతలు శక్తిహీనులు కాగలరని శపిస్తాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు ఎప్పుడూ ఓడిపోతూనే ఉండేవారు. అప్పుడు వారు విష్ణువుతో మొరపెట్టుకొనగా సకల ఔషధాలకు నిలయమైన పాల సముద్రాన్ని చిలికి అమృతాన్ని సాధించండి అని ఉపాయాన్ని ఉపదేశిస్తారు శ్రీ మహావిష్ణువు. దేవతలు ఆ గొప్ప పని కోసం తమకంటే శక్తివంతులు అయిన దానవులతో సంధి కుదుర్చుకుంటారు. మందర పర్వతం కవ్వంగా, వాసుకి త్రాడుగా క్షీరసాగర మదనం మొదలవుతుంది. కానీ మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్యం నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంను ధరించి ఆ కొండను భరించాడు. అలా దేవదేవుని అండతో సముద్ర మదన కార్యం కొనసాగింది. ముందుగా జగములను నాశనం చేసే హాలాహలం ఉద్భవించింది. దేవతలు మొరవిని కరుణించి పరమశివుడు హాలాహలం భక్షించి తన కంఠంలో నిలిపాడు. అందుచేత ఆయనకు గరళకంఠుడు అని, నీలకంఠుడు అని అంటారు. తరువాత సుర, ఆపై అప్సరసలు, కౌస్తుభం, ఉచ్చైశ్రవం, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వచ్చాయి. ఆ తరువాత త్రిజన్మోహిని అయిన శ్రీ లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల దేవతలు ఆమెను అర్చించి కీర్తించి కానుకలు సమర్పించుకున్నారు. ఆమె శ్రీ మహావిష్ణువును వరించింది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతబట్టుకొని బయటకు వచ్చారు. తరువాత విష్ణువే మోహినిగా ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశాడు. దీంతో కూర్మావతారం పూర్తయింది.